మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఈ నెల పంతొమ్మిదిన ఆంధ్రప్రదేశ్ నూతన మద్యం పాలసీకి నోటిఫికేషన్ విడుదల కానుందని తెలుస్తోంది. ఈ నెల పద్దెనిమిదిన కొత్త మద్యం పాలసీపై కేబినెట్లో చర్చ జరగనుంది. పంతొమ్మిదిన నోటిఫికేషన్ విడుదల చేసేందుకు సర్కార్ కసరత్తు చేస్తోంది. అక్టోబర్ ఒకటి నుంచి కొత్త మద్యం పాలసీని అమలు చేయాలన్న యోచనలో సర్కార్ ఉన్నట్లుగా సమాచారం. వైసీపీ హయాంలో ప్రభుత్వమే మద్యం షాపులను నిర్వహించగా కూటమి సర్కార్ పాత మద్యం పాలసీని మార్చి ప్రైవేటు వ్యక్తులకే మద్యం షాపులు అప్పగించేలా పాలసీలో మార్పులు చేస్తున్నట్లు సమాచారం. తక్కువ ధరకే నాణ్యమైన మద్యాన్ని అందిస్తామని ఎన్నికల్లో చంద్రబాబు హామీ ఇచ్చారు. కూటమి సర్కార్ ఏర్పడటంతో ఆ హామీని నెరవేర్చుకునేందుకు ప్రభుత్వం ముమ్మర ప్రయత్నాలు జరుపుతోంది. ఇక ఏపీ కొత్త మద్యం పాలసీకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్, చూస్తున్నాం, ఒక రకంగా చెప్పాలంటే ఎన్నికల్లో కూటమికి మద్యం పాలసీ అంటే గత ప్రభుత్వ మద్యం పాలసీ అనేది ఒక అస్త్రంగా కూడా పనికొచ్చింది. ఎక్కువ మంది కూడా ఆకర్షితులయ్యారు. కొత్త మద్యం పాలసీని ఖచ్చితంగా తీసుకొస్తామని చంద్రబాబు ఎన్నికల్లో హామీ ఇచ్చారు. సో ఆ హామీ ఎలా ఉండబోతోంది అంటే కొత్త పాలసీపై ఏ విధమైన కసరత్తు చేస్తున్నారు, డీటెయిల్స్ ఏంటి?
వంశీ, ఈ నెల పంతొమ్మిది నుంచి కొత్త మద్యం పాలసీకి అమలు కానుంది. అయితే గతంలో చూసుకుంటే గత మద్య పాలసీ మద్యం పాలసీలో చూసుకుంటే చాలా ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొన్నారు. ఆ మద్యం పాలసీలో ఉన్న ఇబ్బందులను, అదేవిధంగా నాణ్యత లేని మద్యం కూడా గత ప్రభుత్వంలో విక్రయించినట్టు తెలిసింది. అయితే గత ప్రభుత్వం చేసిన మద్యం పాలసీని ఖచ్చితంగా తీసివేస్తాం, కొత్త నూతన విధానాన్ని మద్యం పాలసీని అమలు చేస్తాం అనేసి గత ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేసే క్రమంలో ఈ మద్యం పాలసీని నూతన మద్యం విధానాన్ని శ్రీకారం చుట్టింది. అయితే గతంలో ప్రభుత్వ అధికారులే అమ్మే విధంగా కాకుండా ఈసారి పూర్వం అనాదిగా వచ్చే విధంగా చూసుకుంటే ఏదో ప్రైవేట్ వ్యక్తులకు మద్యం దుకాణాలు ఇచ్చే టెండర్ టెండర్ విధానంలో ఇచ్చే విధంగా పాలసీని రూపొందించారు. అయితే అక్టోబర్ ఒకటి నుంచి కూడా అమల్లోకి పూర్తిగా కొత్త మద్యం పాలసీ విధానం అమల్లోకి వస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా ఈ విధానం కేవలం పేదవాడికి మద్యం నాణ్యతతో కూడిన మద్యం అందించాలి, అదేవిధంగా తక్కువ ధరకి అందించాలనే ఉద్దేశంతో ఈ మద్యం పాలసీని అమలు చేస్తున్నారు. అయితే ఈ మద్యం పాలసీ అమలు చేసే ముందు కూడా దాదాపు రెండు మూడు రాష్ట్రాల్లో మద్యం పాలసీలు ఎలా ఉన్నాయి, ఆ పాలసీల వల్ల అక్కడ ప్రజలు ఎలా ఫీల్ అవుతున్నారు, అదేవిధంగా అక్కడ విక్రయాల పరిస్థితి ఏందనేసి ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలించింది. అయితే వీటన్నిటి నేపథ్యంలో అన్నిటి ఇప్పటి వరకు ఉన్న ఇతర రాష్ట్రాల్లో కన్నా మెరుగైన మెరుగైన విధంగా మద్యం విక్రయాలు కొనసాగించాలి, ప్రజలకు తక్కువ ధరకి నాణ్యమైన మద్యం అందే విధంగా చూడాలి. అదేవిధంగా పూర్వం ఉండే విధంగా ఏదైతే మద్యం టెండర్లను ఖచ్చితంగా ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చి ప్రైవేటు వ్యక్తుల ద్వారా అమ్మకాలు కొనసాగించాలి. దీనివల్ల ప్రభుత్వానికి నష్టం లేకుండా, ప్రభుత్వ ఆదాయానికి గండిపడకుండా ప్రజలకు నాణ్యమైన మద్యం అందే విధంగా చూసే విధంగా ప్రణాళికలు సృష్టి రూపొందిస్తున్నారు. దీంతో పాటు ముఖ్యంగా చూసుకుంటే ఈ మద్యం విధానంలో ప్రధానంగా చూసుకుంటే గత ప్రభుత్వంలో నాసిరకం మద్యం నాసిరకం మద్యం అని అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా ప్రజల దగ్గర నుంచి ఈ మద్యం పాలసీ విషయంలో ఎక్కడా వ్యతిరేకత కనపడకూడదు అనేసి పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా ప్రతి విషయాన్ని పరిశీలిస్తుంది. దీంతో పాటు కూడా ఎక్కడ బ్రాండ్లు కూడా ఏ బ్రాండ్లు పడితే ఆ బ్రాండ్లు ఆంధ్రప్రదేశ్లో అమ్మటానికి లేదు. గతంలో వచ్చిన బ్రాండ్లు కూడా పూర్తిగా రద్దు చేసి ఒక మల్టీనేషనల్ కంపెనీలకి అదేవిధంగా మంచి గుర్తింపు ఉన్న బ్రాండ్లు మాత్రమే అమ్మాలి. ఆ విక్రయాలతో పాటు కూడా పేదవాడికి సరిపడా ఆరోగ్యానికి ఇబ్బంది లేకుండా ఉండే బ్రాండ్లని విడుదల చేయాలనే యోచనలో మంత్రివర్గంలో కూడా రేపు పద్దెనిమిదో తారీఖు చర్చ జరగబోతుంది. అయితే పూర్తి స్థాయిలో ఏదేమైనప్పటికీ కూడా అక్టోబర్ ఒకటి నుంచి మాత్రం పూర్తి స్థాయిలో నూతన మద్యం విధానాన్ని అమలు చేయబోతున్నారు. Vamsi.
Thank you Rajesh.